యువత చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించి ఉన్నత స్థాయికి ఎదగాలని విశాఖ జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు వి కృష్ణ అన్నారు. ఈ మేరకు ఈ నెల 22 నుంచి 25 వరకు ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడిలో జరిగే 51వ అంతర్ జిల్లాల జూనియర్ బాలబాలికల కబడ్డీ టోర్నీకి విశాఖ జిల్లా టీంను ఎంపిక చేశారు. జీవీఎంసీ 64వ వార్డ్ గంగవరంలో జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో బాలబాలికలను ఎంపిక చేశారు. జిల్లా నలుమూల నుంచి వచ్చిన సుమారు 120 మంది క్రీడాకారుల్లో బాలురు నుంచి 18 మంది, బాలికల నుంచి 16 మందిని ఎంపిక చేసినట్టు తెలిపారు. వీరికి 5 రోజుల పాటు శిక్షణ ఇచ్చి టీంకి కావలసిన రెండు విభాగాల నుంచి చెరో 14 మందిని ఎంపిక చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సహాయ కార్యదర్శి సిహెచ్ గోవింద్, ఉపాధ్యక్షుడు ఎన్వి రమణారెడ్డి, సీనియర్ కబడ్డీ క్రీడాకారులు ఉరుకూటి కనకరాజు, నమ్మి సంతోష్, బడి చిన్నారావు, గంగవరంకు చెందిన జాతీయ సీనియర్ క్రీడాకారులు బడి లక్ష్మణరావు, నొల్లు తేజ తదితరులు పాల్గొన్నారు.
తారీఖు నుంచి విజయవాడలో ఇంటర్ డిస్ట్రిక్ట్ జరుగుతుంది. దానికోసం ఈ సెలక్షన్స్ కండక్ట్ చేస్తున్నాం. దగ్గర దగ్గర ఒక 70 మెంబర్స్ బాయ్స్, 20 మెంబర్స్ వరకు గర్ల్స్ వచ్చారు. ఇక్కడ నుంచి మంచి టీంని తీసుకుని వెళ్ళి ఇంటర్ డిస్ట్రిక్ట్లో కూడా మేము ప్లేస్ కొడటానికి చేస్తున్నాం.
అవును సార్, కబడ్డీ ప్రజెంట్?
ప్రజెంట్ కబడ్డీ అయితే బాగుంది. కొంచెం డిస్టర్బ్గా ఉంది. కొన్ని కొన్ని అసోసియేషన్లో కొన్ని ఇది మాలన, కానీ వాటి గురించి కన్నా మేము ప్లేయర్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం. ఈ ప్లేయర్స్ ఆడితే ఒకళ్ళు ఏమంటారు, ఈ సర్టిఫికేట్స్ వాల్యూ లేవు అని అంటారు. యాక్చువల్గా మొన్న ఈ మధ్య శాఫ్ ఇది జరిగింది. అక్కడ శాఫ్లో కూడా ఈ శ్రీకాంత్ గారు వాళ్ళనే డయాస్ మీద పిలిచారు. అలాగే ప్రో కబడ్డీ జరిగింది, అక్కడ కూడా వీళ్ళనే పిలిచారు. నేషనల్స్ లో కూడా ఏకేఎఫ్ఐ వీళ్ళకే ఎక్కువ అవకాశాలు ఇస్తుంది. ఈ మధ్య బీచ్ కబడ్డీ నేషనల్స్ కూడా వీళ్ళు కండక్ట్ చేశారు. మేము అక్కడ వేరే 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 ఆలోచించట్లేదండి. మనం ఏంటంటే మన ప్లేయర్స్ ఆడాలి, నేషనల్స్ ఆడాలి, ఆ నేషనల్ సర్టిఫికేట్ తో వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలనే ఆలోచనతో మేము కబడ్డీ ఎంటర్టైన్ చేస్తున్నాం. మాకైతే రియల్ గా ఆ రాజకీయాలతో మాకు సంబంధం లేదు. మాకు కావాల్సింది ఏంటంటే ఈ ప్లేయర్స్ బాగుండాలి, ఈ ప్లేయర్స్ ఆడాలి, వాళ్ళకి మంచి అవకాశాలు రావాలనే సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాం. మాకు ఎవరి మీద ఎటువంటి కోపం కానీ ఎటువంటి ఇది కానీ లేదు. మాకు అందరూ కావాలి, అందరితో కలిసి వెళ్ళటానికి మేము ప్రయత్నిస్తాం.
ఎంతమందిని ఎంపిక చేస్తారండి?
యాక్చువల్గా 18 మందిని తీస్తాం బాయ్స్ని, అలాగే 16 మంది గర్ల్స్ని తీస్తాం. మళ్ళీ ఒక 4 డేస్ తర్వాత క్యాంపు పెట్టి మళ్ళీ ఫైనల్ సెలక్షన్ తీసి అందులో 14 మంది ప్లేయర్స్ని తీసుకెళ్ళాం. బాయ్స్ 14 మంది, గర్ల్స్ 14 మంది.
సార్, ఇప్పుడు ఇక్కడ చాలా భారీ ఎత్తున ఇక్కడ సెలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. జూనియర్స్ 51వ అంతర్ జిల్లాల స్టేట్ మీట్ గొల్లపూడి కృష్ణా జిల్లాలో జరుగుతుంది. దానికి సన్నద్ధంగా ఈరోజు సెలక్షన్స్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
ముఖ్యంగా ఏంటంటే మేము చెప్పుకునేది, పిల్లల్ని కొంతమంది తప్పుదారి పట్టేస్తున్నారండి. పత్రికా ప్రకటనలు ఇచ్చి సెలక్షన్స్ వెళ్ళొద్దని అటువంటి ఇలా చెప్తున్నారు. అది అలాంటి వాళ్ళకి కౌంటర్గా మేము చెప్పేది ఏంటంటే, Amateur Kabaddi Federation of India, దానికి అనుబంధంగా రాష్ట్రంలో రాష్ట్ర కార్యవర్గం యలమంచిలి శ్రీకాంత్ గారు ప్రెసిడెంట్ గారు, ప్రభావతి గారు స్టేట్ కమిటీ, దానికి అనుబంధంగా ఇక్కడ మా జిల్లా అసోసియేషన్. ఈ మంచి కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు దీన్ని చెడగొట్టడానికి కొంతమంది కొన్ని పత్రికలకు రకరకాలుగా ప్రకటనలు ఇచ్చి పిల్లలకి అయోమయం చేస్తున్నారు. అది అలాంటి వారికి అది చేయకూడదు అనేది మా మనవి. ఎందుకంటే పిల్లలకి భవిష్యత్తు వాళ్ళు ఆడే ఆటను బట్టి వాళ్ళకి వచ్చే ఆ సర్టిఫికేట్సే వాళ్ళు వాల్యుబుల్గా భావించి వాళ్ళ ఫ్యూచర్ నిర్మించుకోవడానికి అదొక అవకాశం. దాన్ని
22 నుంచి 25 వరకు విజయవాడలో జరుగుతుంది. దానికి మా స్టేట్ ప్రెసిడెంట్ ప్రభావతి గారు, అలాగే శ్రీకాంత్ గారి సారథ్యంలో అక్కడ టోర్నమెంట్ జరుగుతుంది. ఇంటర్ డిస్ట్రిక్ట్ హిస్టరీలో ఫస్ట్ టైం క్యాష్ అవార్డు కూడా కేశినేని నాని గారు ప్రకటించారు. ₹1,00,000, 75,000, 50,000, 25,000. దానికి మాకు చాలా సంతోషకరం, పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. ఇది ఈ అసోసియేషన్లో అయితే ఏమీ లేదు, అంతా పక్కా శ్రీకాంత్ వైపే ఉంది. అది ఎప్పటి నుంచో అతనే రన్ చేస్తున్నారు అసోసియేషను, అతని సారథ్యంలోనే జరుగుతుంది. మేము కూడా అతని వెనకాతలే అడుగుజాడలో నడుస్తూ ఉన్నాము. కాకపోతే ప్లేయర్స్ని కొంతమంది ఏదో పాడు చేసి రానివ్వకుండా ఆపుతున్నారు, అది చాలా తప్పు. ప్లేయర్స్కి ఎటుపక్క అయితే నేషనల్స్ అయ్యి ఉంటాయో మెయిన్ నేషనల్స్ సర్టిఫికేట్ వాళ్ళకి ఉపయోగపడేది ఎటుంటే అటే ఆడతారు వాళ్ళు. వాళ్ళే కూడా తప్పుదోవ పట్టించి రాకుండా చేస్తున్నారు, అది పొరపాటు. ఎందుకంటే ప్లేయర్స్ లైఫ్లో వాళ్ళకి ఒక కాలేజీ సీట్ రావాలన్నా, ఒక ఉద్యోగం అవకాశం రావాలన్నా, ఏది రావాలన్నా సరే అప్లికేషన్ ఉన్న అసోసియేషన్ వరకు వెళ్తే.